మాది జా జాలిగామ విలేజ్, జ గజ్వేల్ మండలం. మా నా పేరు రాములు, గంగల రాములు. నాకు రెండు ఎకరాల ల్యాండ్ ఉన్నది. రుణమాఫీ రేవంత్ రెడ్డి చేసిండు, కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. మనకు మాఫీ కాలేదు, దళిత బంధు ఇస్తున్నాడు, ఇది అని వస్తుంది. టీఆర్ఎస్ పార్టీ వైస్ ప్రెసిడెంట్గా కూడా పనిచేసిన నా ఏమన్నా ఒక పది రూపాయలు కూడా బెనిఫిట్ పొందలేదు.
ఓకే, రైట్. ఉమ్,
టీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్గా చేసిన, దళిత బంధు ఇస్తున్నాడు, ఇది అన్నాడు.
ఉమ్,
టీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ని కూడా ఎన్నుకున్నాము.
ఉమ్,
ఎన్నుకొని అప్పుడు దానికి సిమ్ ఉండదు కదా, మన గుర్తింపు అనేది ఉండదు కదా.
ఉమ్,
టీఆర్ఎస్లో ప్రభుత్వం ఉన్నదని దాంట్లో పోయినాం కూడా.
ఉమ్.
టీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకు ఎలాంటి అభివృద్ధి చెందలేదు. అన్ని గ్రామ పంచాయతీ అన్ని ఊళ్ళలో కూడా కొద్దిగా ఇంతో అంతో అభివృద్ధి జరిగింది. జాలిగామలో మాత్రం ఏమీ అభివృద్ధి జరగలేదు. ఒకటి అంతవరకు అది టీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకేం అభివృద్ధి కాలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రుణమాఫీ చేస్తాను చెప్పిండు, చేసిండు. నాకు మాత్రం డెబ్బై వేలు లోన్ మాఫీ అయిపోయింది.
నీకు ఎన్ని ఎకరాలు ఉంది?
రెండు ఎకరాలు ఉంది.
మరి గతంలో చేస్తా అని చేసిండా కేసీఆర్?
చేయలేదు చేయలేదు.
ఇప్పుడు మీకు రుణమాఫీ అయినా కూడా రుణమాఫీ కాలేదని వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ధర్నాలు అవి చేస్తారు అదంతా.
అది తప్పుడు ప్రచారము. అది కావాలని ఇప్పుడు చేసిన ప్రభుత్వం మీద బురద. ప్రతిపక్షం ఉంటే మంచి ఉంటే మంచిగా చేస్తే దాన్ని సరిచేయాలి, చెడు చేస్తే విమర్శించాలి. ప్రతిపక్షం అది. ప్రతిపక్షం అంటే ప్రతిదానికి దుమ్మెత్తిపోసుడు, ఇది చేయలేదు అది చేయలేదు, అల్లము బెల్లం అని ఇవన్నీ చెప్పుడు అది ప్రభుత్వానికి అసలు పద్ధతే కాదు. పది సంవత్సరాలు ఉండి కేసీఆర్ ఏం ఇప్పుడు నడుస్తుంది కదా డ్రామా. ఇప్పుడు నీ ఫామ్ హౌజులు, నీ లెక్క, నీ కుంటలు, నీ చెరువులు నువ్వు ఆక్రమించుకున్నది, ఇవన్నీ ప్రభుత్వాలు చూస్తే ప్రజలు చూస్తారు. ప్రజలు ఎప్పుడు ప్రజలు పిచ్చోళ్ళు కారు అనుకుంటారు. వాళ్ళు గొర్రెలు కాస్తారు, బలరు కాస్తారు, బలరు ఇచ్చినాము గొర్రెలు ఇచ్చినాము. ఇవి ఎందుకు నువ్వు గొర్రెలు ఇచ్చడం ఎందుకు? మమ్మల్ని ఇదే ఏదే ఇదే బలర కాడ ఉండన్న. మా పిల్లలు చదువుకురు ఇప్పుడు.